హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను ఫారం కోడి మాంసం అనమాట అండి. ఇది హాఫ్ కిలో శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. చూడండి, అందులో ఎగ్స్ బుల్లి బుల్లి ఎగ్స్ వచ్చాయి. ఇవి చాలా భలే ఉన్నాయండి. ఇవి నేను ఈరోజు నాటుకోడిలా ఉంటుంది అనమాట అండి. ఇది కర్రీ చేసుకుంటే ఒక మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. అలాగే నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకు. చూడండి, స్కిన్ తోటే కొట్టించుకొచ్చారండి కాల్చి. చాలా బాగుందండి ఇది మాంసం. ముద్రగా ఉంది కానీ కానీ టేస్ట్ అయితే మటుకు మాత్రం సేమ్ నాటుకోడిలా వస్తుందండి ఈ కర్రీ. నేను ఇప్పుడు కుక్కర్లో దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి చిన్న కుక్కర్ పెట్టుకున్నానండి. ఇందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో మనం కొద్దిగా ఒక్క పావు టీ స్పూన్ పసుపు, ఒక్క రెండు స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి నేను. మీ రుచికి సరిపడగా మీరు ఎంత తింటే అంత వేసుకోవచ్చు ఉప్పు కారం అనేది. నేను ఇలా వేసాక ఒకసారి అంతా కలిపేసుకుందామండి. కలిపేసుకుని ఇప్పుడు ఇందులోనే ఒక అర అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఒక హాఫ్ స్పూన్ చాలండి, సరిపోతుంది. మొత్తం అంతా కూడా కలిపేసుకుందాం. మరి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసినా కానీ బాగుండదండి. మనం ఎంత వేసుకోవాలో అంతే వేసుకోవాలి. నేను హాఫ్ కిలో కనుక ఒక హాఫ్ స్పూన్ వేసానండి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోనే మనం ఈ కారం వేసుకోవాలండి. నేను ఒక నాలుగు స్పూన్లు కారం వేస్తున్నాను. కొంచెం కారం ఉంటేనే బాగుంటుందండి. అలాగే ఈ చికెన్ కూడా కడిగి పెట్టుకున్నది వేసేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. ఒకసారి అంతా మిక్స్ చేసుకుని అంతా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలాగా కుక్ అవనివ్వాలండి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు ఒకసారి కలిపి చూపిస్తున్నాను. బాగా కుక్ అయిందండి, కొంచెం గట్టిపడినట్టుగా అయింది చికెను. ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసుకుందామండి. నేను హాఫ్ గ్లాస్ పైనే వేస్తున్నాను వాటరు. వాటర్ ఎక్కువ పట్టదండి, మనం కుక్కర్లో చేస్తున్నాం కదా. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకుని కలిపేసుకుందామండి వాటర్ అంతాను. ఇప్పుడు ఇలా అంతా చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మనం ఈ ఎగ్స్ ఉన్నాయి కదండి, చిన్న చిన్న ఎగ్స్ కూడా పైన వేసేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి సిక్స్ విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసుకోవాలండి, స్టవ్ ఆపేయాలి. ఆరు విజిల్స్ వచ్చాక నేను స్టవ్ ఆపేసానండి. ప్రెజర్ అంతా పోయాక మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ అంతా పైకి వచ్చింది, కొద్దిగా వాటర్ ఉందండి, అదంతా కూడా దగ్గరకు ఉడికించుకోవాలి మనం. చూడండి వాటర్ ఎలా ఉందో, ఎగ్స్ కూడా భలే ఉడికిపోయాయండి చక్కగా, బుల్లి బుల్లి ఎగ్స్. ఇప్పుడు దగ్గరికి ఉడికించుకుందామండి. ఇప్పుడు ఇందులోనే ఒక half tea spoon garam masala powder, అలాగే ఒక పావు tea spoon biryani masala powder వేసానండి. వేసి స్టవ్ ఆన్ చేసి దగ్గరకు ఉడికిస్తున్నాను అనమాట అండి. ఇదంతా ఇలా దగ్గరకు ఉడికించుకున్నాక చికెన్ చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో చూడండి, సాఫ్ట్గా అయిపోయినాయి ముక్కలు. ఇలా వండుకుంటే చాలా బాగుంటుందండి, గట్టిగా ఉండదు చికెన్ అనేది. మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ దగ్గర కుక్ అవనిద్దామండి వాటర్ అంతా కూడా. ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి అంతా దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇదే టైంలో కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలండి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత దగ్గరకు అయ్యాక మనం స్టవ్ ఆపేసుకోవడమేనండి. స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లో తీసి చూపించడం చూపిస్తానండి. చూడండి, బౌల్లో వేస్తాను కర్రీ అంతా కూడా. చూడండి, ఆయిల్ అంతా కూడా ఇప్పుడిప్పుడే పైకి వస్తూ ఉందండి. ఆ ఎగ్స్ కూడా ఉడికి బాగున్నాయండి, చక్కగా గట్టిగా అయ్యాయి ఎగ్స్ కూడా. మనం ఇలా చేసుకోవడం వల్ల, కుక్కర్లో వండుకోవడం వల్ల ముక్క కూడా మెత్తగా ఉడికి సాఫ్ట్గా ఉంటుందండి. అలాగే రైస్, రోటీ, చపాతీ దేనిలోకైనా బాగుంటుందండి. చూసారు కదా, ఆయిల్ అంతా కూడా ఇప్పుడు పైకి వస్తూ ఉందనమాట. ఇప్పుడు మనం ఇది ఇలా ప్రిపేర్ చేసుకుంటే కనుక సేమ్ నాటుకోడి కూరలా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.